భద్రాచలం దేవస్థానం తాను చేస్తున్న సేవలను గుర్తించి మరో భక్త రామదాసుగా నామకరణం చేసి సన్మానించిందని రామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు తెలిపారు. తలంబ్రాలకు వినియోగించే వడ్లు ఒలవని వారు ఎవరైనా ఉంటే తనను సంప్రదిస్తే తమ భక్తిని చాటుకునే అవకాశం కల్పిస్తామని ఆయన తెలిపారు. భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ప్రతి గ్రామంలో వాడలో ఓ యజ్ఞంలా సాగుతున్న గోటితో కోటి తలంబ్రాల కార్యక్రమం సిద్దిపేట జిల్లా దుబ్బాక బాలాజీ ఆలయంలో శ్రీ రామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దుబ్బాక నలుమూలల నుంచి వచ్చిన భక్తులు రామనామ స్మరణం చేస్తూ గోటితో తలంబ్రాలను ఒలిచారు. ఈ సందర్భంగా రామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు మాట్లాడారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లక్షలాది మందితో రామనామాన్ని లిఖింపజేస్తూ నేటికి మూడు వందల కోట్ల సంఖ్యను పూర్తి చేసినట్టు తెలిపారు. తాను చేసిన సేవలతో పది సంవత్సరాల క్రితం దేవస్థానం ఇరవై కిలోల వడ్లతో ప్రారంభమైన గోటితో కోటి తలంబ్రాల కార్యక్రమం నేడు నూట యాభై కిలోల వరకు చేరిందన్నారు. కార్యక్రమంలో లక్షల మంది భక్తులు పాల్గొని తమ భక్తిని చాటుకుంటున్నారన్నారు.